నేటి కాలం హిందువులు చాలా మంది ఎవరైతే నమ్మాల్సిన భగవంతుడిని కాకుండా దుష్ట శక్తుల్ని నమ్ముతూ, ఎవడైతే వచ్చేసి నేను యోని పూజలు చేస్తా, లింగ పూజలు చేస్తా, తొక్క పూజలు చేస్తా, తోలు పూజలు చేస్తానని చెప్పేసి పూజ అనే పదానికే అర్థం మార్చేసి హిందూ ఆడబిడ్డల జీవితాలను పాడు చేస్తూ ఉన్నారో, నేటి కాలం హిందువులు చాలా మంది ఎవరైతే నమ్మాల్సిన భగవంతుడిని కాకుండా దుష్ట శక్తుల్ని నమ్ముతూ, ఎవరైతే వచ్చేసి నేను యోని పూజలు చేస్తా, లింగ పూజలు చేస్తా, తొక్క పూజలు చేస్తా, తోలు పూజలు చేస్తానని చెప్పేసి, అయితే వచ్చేసి నేను యోని పూజలు చేస్తా, లింగ పూజలు చేస్తా, తొక్క పూజలు చేస్తా, తోలు పూజలు చేస్తానని చెప్పేసి, అయితే వచ్చేసి నేను యోని పూజలు చేస్తా, లింగ పూజలు చేస్తా, తొక్క పూజలు చేస్తా, తోలు పూజలు చేస్తానని చెప్పేసి పూజ అనే పదానికే అర్థం మార్చేసి హిందూ ఆడబిడ్డల జీవితాలను పాడు చేస్తూ ఉన్నారో,
లలిత్ కుమార్కి BIBLE తెలియదు, అలాగే హిందూ గ్రంథాలు కూడా తెలియదు అని చెప్పి మరొకసారి నిరూపణ అయిందండి. ఇక్కడ ఏమంటున్నాడంటే యోని పూజలు, లింగ పూజలు, తొక్క పూజలు అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి హిందుత్వంలో యోని పూజలు, లింగ పూజలు అనేవి ఉన్నవి. అవి ఏదో ఎవరో పెట్టిన ఆచారాలు కాదు, అవి హిందూ గ్రంథాల్లోనే ఉన్నవి. ఆ లింగ పూజలు కానీ యోని పూజలు చేయమని హిందూ గ్రంథాల్లో ఉన్నాయి, చూపిస్తాను. ముందుగా ఈ లలిత్ కుమారు అదేవిధంగా కరుణాకర్ సుగ్గున ఇద్దరు హిందుత్వాన్ని ఉద్ధరించడానికి వచ్చారు కదా. ముందు లలిత్ కుమార్ నువ్వు ఏదైతే అంటున్నావో యోని పూజలు, లింగ పూజలు, తొక్క పూజలు అని చెప్పి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. కానీ నీ స్నేహితుడైనటువంటి కరుణాకర్ సుగ్గున ఏమంటున్నాడంటే లింగ పూజలు చేయొచ్చు అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఒకసారి కరుణాకర్ సుగ్గున వీడియో చూడండి.
తత్వం. దేవుడు అంగాన్ని పూజిస్తున్నారు, దేవుడు అంగాన్ని పూజిస్తున్నాడంటే భగవంతుడిలో ప్రతి అంగము, ప్రతి అవయవము, ప్రతి అణువు పరమ పవిత్రమ పూజనీయమే.
అయితే వచ్చేసి నేను యోని పూజలు చేస్తా, లింగ పూజలు చేస్తా, తొక్క పూజలు చేస్తా, తోలు పూజలు చేస్తానని చెప్పేసి.
తత్వం. దేవుడు అంగాన్ని పూజిస్తున్నారు, దేవుడు అంగాన్ని పూజిస్తున్నాడంటే భగవంతుడిలో ప్రతి అంగము, ప్రతి అవయవము, ప్రతి అణువు పరమ పవిత్రమ పూజనీయమే.
చూశారు కదా, లలిత్ కుమార్ ఏమో అంగాన్ని పూజించడం, లింగాన్ని పూజించడం, తొక్క పూజ చేయటం అనేది మంచిది కాదు అని చెప్పి లలిత్ కుమార్ మాట్లాడుతూ ఉన్నాడు. కరుణాకర్ సుగ్గున ఏమంటున్నాడంటే దేవుడిలో ప్రతి భాగము, లింగము, అంగము ఏదైనా సరే ప్రతి భాగము మాకు పవిత్రమే, మేము పూజిస్తామని చెప్పి కరుణాకర్ సుగ్గున మాట్లాడుతున్నాడు. కాబట్టి ముందు మీరిద్దరు తెలుసుకోండి. అసలు ఆ లలిత్ కుమార్ నీకు చెప్పే విషయం ఏంటంటే, మీకు కనీసం హిందూ గ్రంథాలు చదవండి ఒకసారి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి, ఇది సంపూర్ణ శివ మహాపురాణం అండి, వసుంధర పబ్లికేషన్స్. దీనిలో కోటి రుద్ర సంహిత హటకేశ్వరుని ఆవిర్భావంలో మనకి పన్నెండవ అధ్యాయంలో ఉంటుందండి. ఇక్కడ శివుడు ఏం చేస్తాడంటే ఋషులు భార్యల ముందు నగ్నంగా వెళ్తాడు. చూడండి, దిగంబరుడైన ఉంది, నగ్నంగా వెళ్ళి వికృత పనులు చేస్తున్నాడని ఉంది. అప్పుడు ఏం చేస్తారంటే ఈ యొక్క ఋషులు ఏం చేస్తారంటే మా యొక్క భార్యల దగ్గరికి వచ్చి వికృత చేష్టలు చేస్తున్నావు ఏంటి దిగంబరుడుగా అని చెప్పి, అప్పుడు ఏం చేస్తారంటే నీ లింగము నేల మీద పడుగాక అని చెప్పి శపిస్తారండి. అప్పుడు శివలింగం కింద పడిపోతుంది. అది అగ్ని వలె ఎదురుగా ఉన్న సమస్తాన్ని దహించి వేస్తుంది. భూపాతాళ స్వర్గలోకాలకి కూడా వెళ్ళింది. ఆ విధంగా చేసినప్పుడు ఇంకా ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు ఋషులంతా వెళ్ళి బ్రహ్మ దగ్గరికి వెళ్తారు, సొల్యూషన్ అడుగుతారు. అప్పుడు బ్రహ్మ ఏమంటాడంటే, దేవతలంతా పార్వతీదేవి ఆరాధించి శివుడిని ప్రార్థించాలి, ఆమె యోని రూపాన్ని పొందితే ఆ లింగము స్థిరమవుతుందని చెప్పి బ్రహ్మ సొల్యూషన్ చెప్తాడండి. అప్పుడు వీళ్ళంతా కలిసి ఆ శివుడికి పార్వతికి పూజిస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే చూడండి, పార్వతి యోని రూపంతో లింగాన్ని ధరించింది. లింగము స్థాపించబడగానే లోకాలన్నిటికీ శుభం కలిగింది. తర్వాత చూడండి, ఆ లింగము మూడు లోకాలలోనూ ప్రసిద్ధి పొందింది. ఆ లింగానికి అటకేశ్వరుడు అని పేరు, శివాశివాలను కూడా పేరుంది. ఆ లింగాన్ని అర్చించి ఆరాధించిన వాళ్ళు ఈ లోకంలో సకల సమృద్ధులను వివిధ సుఖాలను అధికంగా అనుభవించి శరీరాన్ని విడిచిన తర్వాత ముక్తిని పొందుతారనడంలో ఎటువంటి సందేహము లేదని ఉంది. అంటే లింగాన్ని పూజించాలి, హటకేశ్వరుని ఆవిర్భావం కాన్సెప్ట్లో ఉందన్నమాట. నేనేది ఏంటంటే ఈ విధంగా లింగాన్ని ధరించినటువంటి అంగ మన ఏదైతే యోని భాగం ఉంది ఉంది కదా, కాబట్టి ఇలాగా మనకి కొన్ని యోని సంబంధించినటువంటి భాగాలను ఆరాధించడం కాన్సెప్ట్ హిందుత్వంలో ఉంది. ఆ పూజలు చేసేవాళ్ళు భారతదేశం చేస్తున్నారు. అలాగే శివుని లింగం కూడా ఇలా ఆరాధన చేస్తున్నారు. నేనేది ఏంటంటే ఇప్పుడు లలిత్ కుమార్ నీకు BIBLE ఎలాగో తెలీదు, కనీసం హిందూ గ్రంథాలను సరిగ్గా తెలుసు సరిగ్గా తెలుసుకో, హిందూ గ్రంథాలను ముందు చదువు, ఇలాగ అనవసరంగా అడ్డంగా బుక్ అయిపోకు. ముందు కరుణాకర్ సుగుణం ఇద్దరు కూర్చొని తెలుసుకోండి, అంగాన్ని పూజించడం పవిత్రమా లేకపోతే అది తప్పుడు పనా అనేది ముందు మీ ఇద్దరు తెలుసుకోండి. అసలు హిందూ గ్రంథాల పట్ల అవగాహన కలిగి ఉండు ముందు. కాబట్టి BIBLE గురించి ఎలా తెలియదు, హిందూ గ్రంథాల గురించి కూడా తెలీదు, మేము చెప్తున్నాం నేర్చుకో, ఇప్పటికైనా తెలుసుకో. అదండి విషయం మిత్రులారా. వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.